ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ, ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీకున్న సమస్తమును కూడా బహుగా ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో నివసించున్నట్లు ఆయన తన కృపను ధారాళముగా మీపై కుమ్మరించి ఆశీర్వదించునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలంలో దైవ వాక్యములో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనములో, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసికొందును, నిన్ను ప్రధానము చేసికొందును అని ప్రభువైన దేవుడు ప్రవక్త అయిన హోషేయ ద్వారా సెలవిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఎవరితో ఆయన ఈ మాట చెప్తూ ఉన్నాడు అంటే, కేవలము అపనమ్మకస్తురాలైన తాను వివాహం చేసుకునిన ఒక వేశ్య విషయంలో అంటున్నాడు. ప్రియులారా, ఈయన ప్రవక్త, దేవుని యొక్క మాటలు ప్రజలకు తెలియపరిచేందుకై దేవుడే పిలిచి ఏర్పరచుకున్న ప్రవక్త. ఈ ప్రవక్తను దేవుడు అంటున్నారు, జనులు నన్ను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు, కనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చాను. దేవుడు ప్రవక్తకు ఆజ్ఞ ఇచ్చాడు. ఎవరిని చేసుకోమన్నాడు? ఒక వ్యభిచారిణిని చేసుకోమన్నాడు. అందువలన పుట్టిన బిడ్డలను తీసుకోమని చెప్పాడు. ప్రవక్త తాను పరిశుద్ధుడు, కానీ దైవ ఆజ్ఞ ప్రకారము దేవుని ప్రజలకు సూచనగా ఉండేందుకై ఒక వ్యభిచారిణిని, ఆమె పేరు గోమెరు అని, దిబ్లయీము కుమార్తె గోమెరును పెండ్లి చేసుకుని అని చూస్తున్నాం. ఎందుకు దేవుడు ఇలా చెప్పాడంటే, ప్రజలు నన్ను విడిచి వ్యభిచరిస్తున్నారు. ప్రియులారా, ఇది ఆత్మీయమైన వ్యభిచారం. భౌతికమైన వ్యభిచారం అంటే పరపురుషుణ్ణి చేరటం. ఆత్మీయ వ్యభిచారం అంటే ఒక్కడైనా గొప్ప దేవుణ్ణి విడచి ప్రకృతినో, మనుషులనో, జంతువులనో, పక్షులనో, చెట్లనో, చేమలనో, నీటినో, పుట్టలనో, పురుగులనో ప్రేమించటం. ఇది ఆత్మీయమైన వ్యభిచారం, భక్తి వ్యభిచారం. ఇది సృష్టికర్త అయిన దేవుణ్ణి విడచి సృష్టమును పూజించుట. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో దైవవాక్యం ఇలా చెప్తోంది. రోమాపత్రిక మొదటి అధ్యాయం దైవవాక్యం చెప్పే సత్యం ఇది. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయే మనుష్యుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపముగా మార్చిరి. రోమా పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనములో ఇంకను ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. 25వ వచనంలో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు బదులుగా ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. సత్యమును అసత్యంగా మార్చారు. సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తున్నారు. ఉదాహరణకు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, భూమిని, సముద్రములను, ఈ పర్వతాలను, వీటన్నిటినీ కూడా చేసిన వాడు దేవుడు. చేసిన దేవుణ్ణి విడిచిపెట్టి చేయబడిన సూర్యుణ్ణో, చెట్టునో, పుట్టనో, భూమినో, లేక మనిషినో, లేక మరి ఏదో గురువునో, మరి ఏదో దేవుణ్ణి విడిచి సృష్టించబడిన వాటిని, సృష్టికర్తను వదిలి సృష్టమును అంటే సృష్టింపబడిన వాటిని పూజించేటువంటి వారిగా ఉన్నారు అని సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అని స్పష్టంగా చెప్తున్నాడు. కానీ దీనినే ఆత్మీయ వ్యభిచారము అంటారు. ఉదాహరణకు తన భర్త తన కండ్ల ముందు తన భర్త ఉంటుండగా ఆ భర్తను వదిలి వేరొక పురుషుని చేరే వ్యక్తిని వ్యభిచారిణి అంటారు. తన భార్యను విడిచి మరొక స్త్రీని చేరేవాడిని వ్యభిచారి అంటారు. ప్రియులారా, అలా భౌతికమైన వ్యభిచారం ఇదైతే, ఆత్మీయమైన వ్యభిచారం ఏంటంటే సృష్టికర్త అయినటువంటి ఆ ఒక్కడైన అద్వితీయుడకు దేవుణ్ణి విడిచి, ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి విడిచి భౌతికమైనటువంటి మనుషుల చేతి పనులను సాగిలపడుట, దీన్ని ఆధ్యాత్మిక వ్యభిచారము అని దైవ గ్రంథమైన బైబిల్ స్పష్టంగా చెప్తోంది. ప్రియులారా, అందువల్లనే ఈ ప్రవక్త అయిన హోషేయను వ్యభిచారిణి చేసుకోమన్నాడు. వ్యభిచారిణి చేసుకున్న హోషేయ బిడ్డల్ని కన్నప్పుడు ఆ బిడ్డలకి ఏమని పేరు పెట్టమన్నాడంటే ఇజ్రాయేలు అని పేరు పెట్టమన్నాడు. అలాగే లోరుహామా, లో అమ్మి అంటూ పేర్లు పెట్టమని చెప్తూ వచ్చాడు. ప్రియులారా, దీని అర్థం ఏంటంటే, నేను మీరు నా జనము కాదు, నేను మిమ్మల్ని కరుణించను, మీరు నా ప్రజలు కాదు అని అర్థం ఇచ్చేటువంటి బిడ్డల్ని కనమన్నాడు. ప్రియులారా, ఇటువంటి రీతిలో వ్యభిచారిణి అయిన ఆ స్త్రీని తీసుకున్నప్పటికీ, ప్రవక్త తీసుకున్నప్పటికీ, ఆమె అతని వల్ల సంతానం పొందినప్పటికీ ఈమె యొక్క బుద్ధి మారలే. మరలా తాను విటకాళ్ల వెంట పోతూ వచ్చింది. అంటే ఇంత గొప్ప దేవదేవుణ్ణి, రక్షకుణ్ణి ఎరిగి తెలుసుకుని కూడా, సృష్టికర్త అయిన దేవుణ్ణి తమకు తండ్రిగా కలిగి ఉండి కూడా, ప్రభుయేసుక్రీస్తు ద్వారా ఆయన కాచిన రక్తధారల వలన విముక్తి, విమోచన, రక్షణ ఆనందాన్ని పొంది కూడా ఇంకా మరల ఈ భూ సంబంధమైన, ఇహలోక సంబంధమైన వాటిని, శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబములకు లోనగుతూ దైవ చిత్తమును గాక ఈ తన స్వచిత్తాన్ని ప్రేమిస్తూ వెళ్ళేటువంటి వాళ్లను వ్యభిచారులు అని పిలుస్తోంది వాక్య భాగం. దైవ చిత్తాన్ని కాక నీ చిత్తాన్ని నువ్వు చేస్తూ వచ్చినట్లయితే, నీ ప్రభువు యొక్క ఆలోచనను తీసుకొనక నీ సొంత ఆలోచన చొప్పునను, ప్రజల ఆలోచన చొప్పున, లోక పోకడ చొప్పున, లోక మర్యాద చొప్పున, లోక ఆశల చొప్పున నడిచే వారిని కూడా ఆత్మీయ వ్యభిచారం అని చెప్పబడుతుంది. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం.
దైవవాక్యం అంత స్పష్టంగా చెప్పే మాటలు ఇవి, మనుష్య ఊహలు కావు ప్రియులారా. దేవాతి దేవుడు తన ఆత్మ ద్వారా సెలవిచ్చిన మాటలు ఇవి. యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో వ్యభిచారుణులారా, వ్యభిచారులారా అని కూడా చెప్పాలి. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఎవడు లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో నుండి, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ప్రియులారా, ఇక్కడ మూడు విషయాలు చెప్పడం. ఒకటి శరీర ఆశ, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే శరీర ఆశ. నేత్రాశ అనగా ఏమి సంపాదించుకొందునో, ధనాపేక్ష. మూడవ జీవపు డంబం, అధికారాలు, పెద్దరికాలు, ఘనపరచబడేందుకు గాను పదవులు, పదవీ వ్యామోహాలు. వీటిని ప్రేమించే వ్యక్తిగా ఉంటే కూడా నువ్వు వ్యభిచారివే, వ్యభిచారుణురాలివే. ఎందుకని లోకంలో ఉన్న ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని ప్రేమిస్తున్నావు కనుక అవి నశించిపోతాయి. అవి లోక సంబంధమైనవి. లోకమును ప్రేమించేవాడు దేవుని శత్రువు అవుతాడు. నీవు పదవీకాంక్షల కోసం, అధికారాల కోసం ఆరాటపడే వ్యక్తివైతే నువ్వు దేవుని శత్రువువి, వ్యభిచారివి అని వాక్యం చెప్తా ఉంది. లోక ఆశలు ఏమేంటి? సుఖభోగాలు, ధనధాన్యాదులు, పదవీ వ్యామోహాలు, ఇవి లోక సంబంధమైనవి, ఇవి నశించిపోతాయి. వీటిని ప్రేమించేటువంటి వారు దైవ చిత్తాన్ని తెలుసుకోలేరు, దాన్ని నెరవేర్చలేరు. కనుక వారు కూడా వ్యభిచారులు, వ్యభిచారిణులు అని వాక్యం చెప్తా ఉంది. నిష్పక్షపాతంగా చెప్పే దైవ వాక్యం ఇది, సమర్థించేది కాదు ఇది ప్రియులారా. కనుక ఒకటి, సృష్టికర్తను వదిలి సృష్టమును పూజించేది ఆధ్యాత్మిక వ్యభిచారం. రెండవదిగా దైవ చిత్తమును కాక లోకమును ప్రేమించేది ఆత్మీయ వ్యభిచారం, దేవునికి శత్రుత్వం.
దేవునికి శత్రువులయ్యే వారికి ఉంటాం. దైవ ఉగ్రత మన మీద ఉంటుంది. అందుకే ఉదయకాల సమయంలో దేవుని ఉగ్రత నుండి రక్షింపబడాలి అంటే ఆత్మస్వరూపైన దేవుని ఆత్మయందు ఆరాధించేందుకు గాను మన మనస్సాక్షి శుద్ధిపరచబడేందుకు ఆ దేవాతి దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడే మన పాప పరిహారం కొరకు సిలువలో మానవ రూపంలో యతించిన ప్రభువు సిలువలో పాప పరిహారార్థమే చిందించిన రక్తధారలు, పాపముగా చేయబడిన ప్రభు పాపములను తీసివేయుటకై తానే ఈ లోకానికి వచ్చి పాపములన్నింటినీ తన మీద వేసుకుని తాను శిక్ష అనుభవించి, మనకు బదులుగా శిక్ష అనుభవించి శుద్ధిపరిచేందుకు కార్చిన రక్తములో మన పాపములు కడుక్కొని శుద్ధి నొంది మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారిలో నూతన జన్మానుభవమును కలిగి ఆయనను వెంబడించేవారిగా, ఆయన చిత్తమును ఎరిగి చేస్తూ ఆయన సంతోషపరిచేవారిగా ఉండుట వలన యుగ యుగాలు దేవునితో ఉండే నిత్య జీవానికి పాత్రులమవుతాం. నువ్వు సృష్టమును పూజించినా, నీ సొంత ఇష్టమును చేసినా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవించే నీవు దేవునికి శత్రువుగా ఉంటావు. ప్రభు కనువిప్పు కలిగించి దైవ చిత్తము నెరిగి తెలుసుకునేందుకు గాను, దైవాత్మకు లోబడేందుకు గాను సహాయపడునుగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో నిష్పక్షపాతముగా సెలవిచ్చే నీ వాక్కు కొరకు స్తోత్రాలు. రాయితీ లేదు, సమర్థింపు లేదు, ఖచ్చితమైన నీ పరిశుద్ధత నెరిగి నీ కొరకు జీవించే భాగ్యం నాకు మాకందరికీ దయచేయండి. నీకు శత్రువులుగా కాకుండా అయ్యా నీ బిడ్డలుగా, నీ చిత్తము నెరవేర్చువారిగా, నిన్ను సేవించువారిగా సిద్ధపరచండి. యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ధారాళముగా అనుగ్రహింపబడును గాక. ఆమెన్, ఆమెన్.